వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు అది ఆగిపోయినాయి. వాటర్ లేదు, నీళ్ళు లేదు, రోడ్లు లేదు, అది కరెంటు లేదు. కొన్ని అరాకొరాగా ఉంది ఆ కాలనీ. ఎవరన్నా రావడం అంటే రావాలంటే కూడా ఇబ్బంది పడుతున్నారు.
ఆటోలు కానీ రావు, భయపడుతున్నారు.
అందుకే ఇప్పుడు మనం రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ కొంచెం దానిపైన ఫారం చూసి సర్వే చేసి ఇప్పుడు ఈ ప్రజలతో వచ్చి ఆ కాలనీ వాసులతో వచ్చి ఇప్పుడు సార్కి ఒకటి వినతిపత్రం అర్జీ ఇచ్చినాము. అది అర్జీ రూపంగా మనకి పనులు కావాలని మనం కోరుతున్నాం. మనము రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్ట్ వాళ్ళంటే కొట్లాడే గ్రామం. ఫస్ట్ అర్జీ ఇస్తాము, సమస్యలు చేయండి అని అడుగుతాం. సమస్యలు చేయకపోతే మేము రోడ్డు కూడా ఎక్కుతాం, రోడ్డు కూడా వెనకాడం, రోడ్డు కూడా ఎక్కుతాం, రోడ్డుకి ఎక్కి రోడ్లో కూడా ధర్నా చేస్తాం నెక్స్ట్ మీరు పనులు కాకపోతే. అందుకే రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ తెలియజేస్తుంది ఏమనగా, ఈరోజు కాలనీకి వచ్చి వాళ్ళకి అక్కడ రోడ్డు ఇట్లా స్లోప్గా ఉంది కొండ, కొంచెం ఒక ఇంటి పక్కన బిందె నీళ్ళు పోస్తే బకెట్ నీళ్ళు పోస్తే మళ్ళీ బకెట్కి పోతాయి. ఆ బకెట్ టైం ఏమంటుంది, ఈఎంఐ అమ్మ కొట్టాడే పని ఉండేవాళ్ళే కదా. అది పరిస్థితి జరుగుతుంది. కాబట్టి ఆడ చూద్దురండి, ఆ కొండ ప్రాంతంలో మీరు ఎంత ఇచ్చినారు గవర్నమెంట్ ఇల్లు? అది ఈ రకం స్థలం అది ఇచ్చినారు, ఎట్లా ఇచ్చినారు? ఏమి రాయదుర్గం మేమంతా ఉంటే మధ్యలో కూడా కంపు చెట్లు పెరిగిపోతున్నాయి. స్థలాలు ఉండాయనుకో, ఎవరో రిజిస్టర్ భూములు ఎవరు ఉంటాయనుకో, అట్లా కట్టుకోలేని పరిస్థితి. కొండ ధరలే ఇచ్చినారు, ఏ భూములు లేవా? రాయదుర్గం చుట్టూరుగా మస్తు భూమి ఉంది. ఆ భూములు ఎక్కడ ఒక 5 ఎకరాలు కొనివ్వచ్చు కదా, కొండలు ఎందుకు ఇచ్చినారు మీరు? ఎవరో కమ్యూనిస్ట్ వాళ్ళకి ఇన్వెస్ట్ ఇల్లు లేకపోతే కొట్టాలేసే పరిస్థితి అది. అట్లా స్థలంలో మీరు ఇల్లు ఇచ్చి ప్రజల్ని ఇబ్బంది ఎందుకు పెడుతున్నారు? ఒకరు రాండి, మీరే మీది ఏదన్నా వాహనం వేసుకొని రాండి, వాళ్ళ ఇంటి దాకా ఎట్లా పోతే తెలుస్తుంది మీకే. మీరు వచ్చి చూస్తే కదా మీకు తెలిసేదని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
అట్లా మీరు ఎవరు మాట్లాడండి.
లేదు.